హలో అందరికీ, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో అయితే నూడిల్స్ చేయబోతున్నాను. సో ఫస్ట్ నేను ఇక్కడ నూడిల్స్ అనేటివి ఉడకబెట్టేసుకున్న తర్వాత వంపేసుకొని చల్లనీళ్ళు పోసినట్టయితే మనకి నూడిల్స్ అనేటివి పొడి పొడిగా వస్తాయన్నమాట. సో ఇక్కడ ఫస్ట్ కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ అలానే క్యారెట్ వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. ముందుగానే ఎగ్ కూడా నేను ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ చూసారా, నూడిల్స్ అనేటివి నాకు తయారైపోయాయి. చల్లనీళ్ళు వేసేసిన తర్వాత పొడి పొడిగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ ఆనియన్స్ అలానే క్యారెట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఎగ్ కూడా వేసేసుకున్నాను. బాగా కొంచెం, అంటే ఎక్కువ అవసరం లేదు, మరీ తక్కువ అవసరం లేదు, మీడియంలో ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ఎటువంటి సాసులు నేను ఫస్ట్ వేయట్లేదు. నూడిల్స్ వేసుకొని ఒక్కసారి కలుపుకున్నాను అనమాట. సో కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం టమోటా సాస్, అలానే రెడ్ చిల్లీ సాస్, అలానే కొంచెం సోయా సాస్, మూడు సాసెస్ వేసేసి ఒక్కసారి ఫ్రై చేసేసుకోండి. మరీ ఎక్కువ తిప్పితే కన్నా నూడిల్స్ అనేటివి విరిగిపోతాయి. సో కాబట్టి చూసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ అజినోమోటో వేయట్లేదండి, ఎందుకంటే అది యూస్ చేయడం వల్ల క్యాన్సర్కి కారణం అంటున్నారు కదా, సో అందుకని. ఇక్కడ నేను మసాలా వచ్చి మ్యాగీ ప్యాకెట్స్లో మిగిలిపోయి ఉంటుంది కదా, ఆ మసాలాని యూస్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ చూసారా, టూ మ్యాగీ ప్యాకెట్స్లోని మసాలాని వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకుంటే సరిపోతుంది. మీకు తగినంత సాల్ట్ వేసేసుకొని టేస్ట్ చూసుకొని ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ న్యూడిల్స్ని ఎంజాయ్ చేయండి. నచ్చితే like, share, subscribe. Thank you for.